అందరికీ నమస్కారం. Welcome to JBS. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. గెలుపు భయం. మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీకి గెలుపు భయం ఉంది? అసలు నెగ్గుతామా నెగ్గమా? మన పార్టీలోకి అధికారంలోకి వస్తుందా, మన పార్టీలోకి అధికారంలోకి వస్తుందా? ఈ చర్చ ఓన్లీ కార్యకర్తలోనే కాకుండా టీడీపీలో కానీ వైసీపీలో కానీ మెయిన్ నాయకులకి, అలాగే అధిష్టానంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఒక ఆలోచన, ఒక భయం, ఒక పక్కన గెలుస్తామనేటువంటి ధీమా ఉన్నప్పటికీ ఏమవుతామో, రేపు ప్రొద్దుట రిజల్ట్ వచ్చిన తర్వాత ఇటు అటు అయితే అటు ఇటు అయితే ఏంటంటే ఒక గెలుపు భయం అయితే ఉంది. ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారంటే, మనం నెగ్గితే, ఎమ్మెల్యేగా మనం నెగ్గినా మన ప్రాంతంలో మనకు మంచి పేరుండి మనం డబ్బులు ఖర్చు పెట్టాం, మనం నెగ్గినా మనం అనుకున్న పార్టీ అధికారంలోకి రాకపోతే మనం నెగ్గినా అనవసరం కదా, మనం ఎంత ఖర్చు పెట్టినా వేస్ట్ కదా అని ఆలోచనతో కొంతమంది ఎమ్మెల్యేలు భయం. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ తన ప్రత్యర్థి పార్టీల మీద చాలా గట్టిగా పోరాడడం జరిగింది. ఎస్, మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం. ఎంత గట్టిగా అయితే పోరాడారో అంత గట్టిగా వాళ్ళ భయం కూడా ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. గెలుపు భయం ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది. కార్యకర్తల దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు కూడా గెలుపు భయం అనేది కంపల్సరీ ఉంటుంది. రేపు పొద్దున ఇటు అటు జరిగితే, అటు ఇటు జరిగితే మన పరిస్థితి ఏంటి అనేది కంపల్సరీ ఉంటుంది. టోటల్గా ఉన్న సర్వేల ప్రకారం కూటమి అధికారంలోకి వస్తుందని కొందరంటే కాదు, సైలెంట్ ఓటింగ్ జరిగింది, మహిళల ఓటింగ్ ఎక్కువ జరిగింది. దగ్గర దగ్గరగా 6 లక్షల నుంచి 8 లక్షలు మహిళలు 2019 కంటే ఎక్కువ వేశారు. కాబట్టి ఈసారి మేము గెలుస్తున్నాం, ఎందుకంటే మేము మహిళల ఖాతాలో డబ్బులు వేసాం కాబట్టి వైసీపీలో వాదన. టీడీపీలో వాదన ఏంటంటే ఫ్రీ బస్సు కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 ఇవ్వడం కానీ, ఇటువంటివి మహిళలను ఆకర్షించే కాబట్టి ఆ ఓట్లు మాకే వస్తున్నాయి. ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ 4వ తారీఖున ఏం జరుగుతుందన్నది మనకి 10, 11 దాటిన తర్వాతే ముఖ చిత్రం క్లియర్ అవుతుంది తప్ప అప్పటి వరకు గెలుపు భయం ప్రతి పార్టీలోనూ కార్యకర్తలను ఉండడం తథ్యం. ఓకే, జై భీమ్ అందరికీ.